మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3000 అడుగులు. 3000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ వేళ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా వేముల మండలం నల్లచెరువుపల్లి, కొండ్రెడ్డిపల్లి, నారేపల్లి గ్రామాల నడుమ కొండపైన కార్తీక మాసం చివరి సోమవారం రోజున ఈ యొక్క మోపూరి భైరవేశ్వర స్వామి సన్నిధిలో దేవస్థానం చైర్మన్ అయినటువంటి ఓబుల్రెడ్డి వెంకటరమణారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3250 అడుగులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3062 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3047 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు. ఐదో బహుమతిని సాధించిన వారు పెరుమాళ్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2813 అడుగులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమక్కులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వాసల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ వారి జత 2753 అడుగుల 5 ఇంచులు లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అఖండ దుబ్బన్న గిత్తలు 2666 అడుగుల 5 ఇంచులు లాగి ఏడో బహుమతిని సాధించారు. 7 బహుమతులే కాదు, మిగతా 6 జతలు కూడా జతకు 5,000 రూపాయలు చొప్పున కన్సలేషన్ బహుమతిని కూడా ఏర్పాటు చేశారు. బహుమతి దాతలందరూ కూడా భైరవేశ్వర స్వామి సన్నిధికి వచ్చేసి మీ చేతుల మీదుగా ఆ యొక్క బహుమతులను అందజేయాలి. ఎద్దుల యజమానులు కూడా మీ బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్తున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఫస్ట్ ప్రైజ్ అది మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకులైనటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు బహుకరిస్తున్నారు 1,00,000 రూపాయలు.
అయ్యా పేపర్ దింపినా కొద్దిగా పేపర్ దింపాలి.
కొట్టారు, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పట్లు.
అయ్యా పేపర్ దింపా.
దేవస్థానం చైర్మన్ వెంకటరమణారెడ్డి గారు అందజేస్తున్నారు. క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. రైట్.
Okay right.
మూడో బహుమతి సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత 3047 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. ఆ యొక్క మూడో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని మచ్చ మారుతి దేశారెడ్డి గారు, ధర్మపత్ని వెంకటరమణమ్మ గారి కుమారుడు పుచ్చ మారుతి మనోజ్ కుమార్ రెడ్డి గారు, అగుడూరు వారు అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. రైట్. రూపాయల మొత్తాన్ని కల్లూరు పద్మనాభరెడ్డి గారి కుమారుడు కల్లూరు చంద్రవర్ధన్ రెడ్డి గారు అందజేస్తున్నారు. 40,000 రూపాయలు. కొట్టండి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2813 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పోతుల చెన్నకేశవ నాయుడు గారి కుమారుడు జ్ఞానేశ్వర నాయుడు గారు, వెంకటాపురం వారు అందజేస్తున్నారు. కొట్టాల, క్లాస్ కొట్టాలా? బహుమతిని సాధించారు. ఆ యొక్క ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని బైరెడ్డి సుధాకర్ రెడ్డి గారు, ధర్మపత్ని గోవిందమ్మ గారి తరఫున అందజేస్తున్నారు. క్లాస్ కొట్టాల గట్టిగా. ఏడో బహుమతి సాధించిన వారు 10,000 రూపాయల మొత్తాన్ని అన్నారెడ్డి వెంకటరెడ్డి గారు, తెలుగు పండిట్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అన్నారెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు అందజేస్తున్నారు. అన్నారెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
స్వామి దేవస్థానంలో కార్తీక మాసం చివరి వారం రోజున ఎద్దుల పందాలు జరిగాయి. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ ఎద్దుల పందాల్లో దాదాపు 15 కదా 13 ఎద్దులు పోటీల్లో పాల్గొన్నారు. తర్వాత వచ్చేసి 13 ఎద్దుల కాన్లు, అంటే 13 × 2 అంటే 26.
సో 13 కాళ్ళు ఎద్దులు పాల్గొన్నారు. తర్వాత వచ్చేసి వాళ్లకు 7 ప్రైజులు ఇచ్చారు. మిగతా ఎద్దులకు కూడా 6 కార్లకు వచ్చేసి 5,000 చొప్పున బహుమతి అందజేశారు. ఫస్ట్ కన్సల్టేషన్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1,00,000 రూపాయలు, రెండో ప్రైజ్ వచ్చేసి 80,000, మూడో ప్రైజ్ వచ్చేసి 60,000, నాలుగో ప్రైజ్ వచ్చేసి 40,000, ఇలాగా మొత్తం 7 ప్రైజులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని చాలా ఘన విజయంగా నిర్వహించిన మన చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు. ఆయన చాలా పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి పోలీస్ వారు, ఇక్కడున్న ప్రజలు అందరూ సహకరించారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందున ఇంకా బాగా జరగాలని, ఈయన ఆధ్వర్యంలో ఇంకా మంచిగా పాల్గొని ఇంకా ఎక్కువ సంఖ్యలో ఎద్దులు పాల్గొని వచ్చే సంవత్సరానికి చేయాలని మనమంతా కోరుకుంటున్నాము. ఈ మోపూరు భైరవేశ్వర స్వామి దేవస్థానం అనేది ఎప్పటో ఎన్నో ఏళ్ల నుంచి పురాతన ప్రతిష్ట కలిగిన, పురాతన చరిత్ర కలిగిన దేవాలయము. ఇక్కడ ప్రతి సంవత్సరము ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈసారి ఈయన ఆధ్వర్యంలో జరిగి చిన్న చిన్న తేడా కూడా లేకుండా చాలా ఘనంగా జరగడం జరిగింది. ఇందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆ మోపూరు దేవుని ఆశీస్సులు ఈ ఏరియాలో ఉన్న ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత బాగా నిర్వహించిన పెద్దలకు, పోలీసు వారికి, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మోపూరి దేవస్థానము, మోపూరి దేవస్థానం ఎద్దుల పోటీలు, అన్నదానము, ఇంకా ఏమన్నా ఈ కోలాటాలు, రాత్రి కూడా భజనలు అన్ని శాసన సినిమా కథ కూడా ఉన్నది. అంతగా ఘన విజయంగా నేను ఎప్పుడే కానీ అనుకోలేదు ఇంత జరుగుతుంది. నాకు పెద్దలు అందరూ ఐకిరెడ్డి బాబా, రమణారెడ్డి, చంద్ర వీళ్ళంతా మొత్తం చాలా మంచి మంచి నాయకులు అందరూ అన్నాను కాదా, కేవలం బ్రహ్మాండంగా మాకు అందరూ సహకారంతో మొత్తం అందరూ చేసినారు బాగా. అంత దర్శనాలు కూడా ఏమేమి ఒక ఇన్సూరెన్స్ లేకుండా ఏం లేకుండా పోలీసు వాళ్ళు కూడా మంచి సహకారం ఇచ్చినారు. అంతా పెద్దలు అందరూ బాగున్నారు, బాగా చేసినారు. దాదాపు 18-20 వేల వరకు అన్నదాన కార్యక్రమం జరిగినాయి.
అన్నదానం.
మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే
మార్నింగ్ పొద్దున 7 నుంచి టిఫిన్ రాత్రి 10 వరకు భోజనాలు బాగా ఘనంగా జరిగినాయి.
టిఫిన్తో
అందరికీ ఒక వీడియోలకు వాళ్ళకు అందరికీ మొత్తము అందరికీ ఆ దేవుని దయ వల్ల అందరూ సన్నగా ఉండాలని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఓపురెడ్డి రమణారెడ్డి ఆలయ కమిటీ చైర్మన్.
ఆలయ
జనమేజయుని కాలంలో కట్టిన దేవాలయం ఇది. పూర్వం నుంచి ఈ దేవాలయాన్ని చాలా ప్రతిష్టంగా నడుపుతున్నారు. రాను రాను కాలక్రమేణా ఇంకా చాలా ప్రాచుర్యం జరుగుతుంది. 1,50,00,000 రూపాయలు కాంపౌండ్ కూడా ఎండోమెంట్ నుంచి రిలీజ్ శాంక్షన్ చేసినారు. తొందరలో శంకుస్థాపన చేసి పని మొదలు పెడతాం. ఇంకా దీన్ని అత్యున్నతంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ప్రయత్నం చేస్తున్నాం. అది ఆ భైరవేశ్వరుని ఆశీస్సులతో తప్పకుండా చేయగలుగుతామని మా నమ్మకం ఉంది, చేయగలుగుతాం.
ఈ
ఉన్నాయి భక్తుల వసతులు బాగున్నాయి. ఇంకా మేము పూర్తిగా మేము ఇంకా రంగంలోకి ఇది ఏదో కాంపౌండ్ మొదలు పెడితే ఇంకా కొంతమంది భక్తులు వచ్చి మేము కొన్ని బిల్డింగులు కట్టిస్తాం, మేము వచ్చినప్పుడు మాకిండి, మేము లేనప్పుడు ఎవరికన్నా ఇయ్యండి అని చెప్పినారు. ఒక 8 బిల్డింగ్లు పేరు రాయించిపోయినారు. రేపు సంవత్సరానికి అన్నదానానికి కూడా 4వ వారం తప్ప మిగిలిన వారాలు అప్పుడే బుక్ చేసుకున్నారు, కళ్యాణాలు బుక్ చేసుకున్నారు. అంత బాగా ఉంది. 8 నుంచి 10 రూములు కట్టి వచ్చే భక్తులకు మంచి వసతి కల్పించగలుగుతామని భక్తుల ఆశిస్తూ మేము అనుకుంటున్నాం. చేయగలుగుతాం. వచ్చే సంవత్సరానికి పూర్తిగా చేయగలుగుతాం. వాళ్ళు అధికారులు మాకు సహకరిస్తామన్నారు. స్థలము మంచి చెడ్డ వాళ్ళ ఆధీనంలో ఉంది దేవస్థానం. ఇది ఎండోమెంటు ప్లస్ పురావస్తు శాఖ రెండు ఇద్దరి చేతిలో ఉంది దేవస్థానం. కొన్ని కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఉన్నాయి ఈ దేవస్థానానికి.
దేవస్థానం.
బెంగళూరు, చిక్బల్లాపూరు, కర్ణాటకలో ఉన్నాయి. అన్యాక్రాంతం అయిపోయినాయి, ఇంకా కొద్దిగా ఉన్నాయి. దాంట్లో చూసి మా ఎమ్మెల్సీ గారు గట్టిగా అవన్నీ మీరు సేకరించండి, పోయి చేసి మనం దేవస్థానానికి పండు చేకూర్చే మార్గం చేస్తామన్నాడు. ఆ పండు వస్తే మాకు ఈ దాతల సహకారంతో ఇంకా డెవలప్ చేయాలనుకుంటున్నాం. కాంపౌండ్ కానీ ఇతర ఇతర రూములు కానీ అంత రైగా వచ్చిన భక్తులకు వసతి కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ డైలీ ప్రతి ఆదివారము సోమవారం అన్నదానం మొదలు పెట్టాం. మా రమణారెడ్డి చేతికి వచ్చిన తర్వాత ఆదివారం సోమవారం భోజనం ఏర్పాట్లు చేస్తున్నాం. అట్లాగా ఇంకా ఉండంగా ఉండంగా డెవలప్ చేయాలనే మా టైంలో చేయాలని మేము గట్టిగా సంకల్పంతో ఉన్నాం. ఆయన భగవంతుని ఆశీస్సులు మాకు అవసరం. నా పేరు అంకిరెడ్డినా.
మాకు ఎమ్మెల్సీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు. ఈ కోట కానీ బీటెక్ రవి, ఎమ్మెల్సీ రాజగోపాల్ రెడ్డి గారు ఫుల్ సహకారంతో బాగున్నాను. బాగుండి ఈయన కోటకు అన్ని మొత్తం సహకరిస్తా, ఈ దేవాలయానికి ఏమి కావాలన్నా ఎక్కడ కావాలన్నా కూడా ఫుల్ సపోర్ట్గా ఫుల్గా ఉన్నాడు. మేము ఏమైనా ఈ దేవస్థానంకు చేయగలుగుతాం, చేస్తాం.
మహాగణాధిపతి నమః. గురు మహా శ్రీ భైరవేశ్వర శ్రీ మోపూరు భైరవేశ్వర మోనగిరి భైరవేశ్వర స్వయంభూ కాల భైరవేశ్వర పూజ అనుగ్రహతో మేము ఈరోజు భక్తులు భైరవేశ్వర స్వామి భక్తులను
మాకు ధర్మకర్త గారు ఈవో గారు స్వీకరించి
ధర్మకర్త గారైనా కానీ ఈవో గారు కానీ సహకరించి ఈరోజు మేము ఈ నాలుగో వారం అన్నదాన కార్యక్రమానికి అయితేమి, ఎద్దుల పందెం అయితే పాటు కానీ, తర్వాత ఇక్కడ వచ్చిన భక్తులకైతేమి సౌకర్యాలు బాగా నీటి కొరకు వసతి అయితేమి, ప్రతి ఒక్కటి ధర్మకర్త గారైతేమి, ఆయన ఎగ్రెడ్ అయిన పోయినపాటు ఎగ్రెడ్ అయిన అన్నగారు అయితేమి, బీటెక్ రవి గారు అయితేమి, రామ్ గోపాల్ అన్నగారు అయితేమి, వాళ్ళు సహకరించిన తర్వాత ఈరోజు సక్రమంగా పోలీసు వారు కానీ, ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ అందరూ సహకరించి ఈరోజు కార్యక్రమం జయప్రదం చేశారు.
కార్యక్రమం కానీ వైద్య సదుపాయాలు కానీ పోలీసు
కానీ ఇక్కడ మోపూరు భైరవేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఈయన మోపూరు భైరవేశ్వర స్వామి 18 అడుగుల హైటు, చుట్టూ 17 వెడల్పు, ఈయన స్వయంభూ ఆకారం. అలా ఈయన ఇక్కడ నుంచి ఈపులు తవ్వేని ఉత్తరం దక్షిణం పారే ఉత్తర దక్షిణం పారే ఏరున్నది. ఆ ఏరులో గుర్రంపై స్నానానికి వెళ్ళేవాడు. అక్కడ నుంచి స్నానం చేస్తుంటే కురులు దాల్చి స్నానం చేసేటప్పుడు చెల్లెలు అక్కపపురమ్మ శివంశము ఆ అక్కపపురం జడలు పట్టుకొని ఎవరు నువ్వు అంటే నేను రాక్షసు మాదుండా, ఎవరు అంటే నేను మోపూరు భైరవేశ్వర స్వామి మోపూరు కొండపైన వెలిశాను అని చెప్తాడు. అప్పుడు నేను కూడా శివంశమే అక్కపపురమ్మను అంటే నా చెల్లెలతో సమానమ్మా నువ్వు రా అంటాడు. అలా వచ్చి ఇద్దరు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆడుతూ పాడుతూ ఉంటే తర్వాత శ్రీ భైరవేశ్వర స్వామి 7 అడుగుల నుంచి 18 అడుగులు పెరుగుతానే, ఈ 18 అడుగులు పోతే ఇలా పెరుగుతూ పోతే అన్నయ్య కాకులు గద్దులు రెంటేస్తాయి, అలా పెరిగితే గుడి గోపురాలు కష్టమంటే కష్టమవుతుంది అని అరిచేయి పెట్టి అరిచేయితో అరిచినమాట. అప్పుడు మోహనగిరి భైరవేశ్వర స్వామి ఆగ్రహం చెంది మోకాలతో తోసేస్తారన్నమాట. తోస్తే అక్కపపురమ్మ గారు అలిగి తగ్గుకెళ్ళిపోతారు. అలిగినప్పుడు అమ్మ నువ్వు అలిగిపోతే నాకు పూజలు పురస్కారాలు జరగవు, నా గుడి శూన్యమవుతుంది, కనుక నువ్వు వచ్చి ఇక్కడే ఉండమ్మా చెప్తారు. అప్పుడు నీకు ఏం కావాలో అడుగుతారు. అప్పుడు ముందు పూజ నాకు వెనుక పూజ నాకు, ముందు పూజ నాకు వెనుక నీకంటారు. ఆదివారం పూజ ఆమెకు, సోమవారం పూజ ఈయనకు. ఆదివారం పూట ఏటలు బోనలు అమ్మవారికి, ఈయనకు అభిషేకాలు పుట్టెంటుకలు తలనీలాలు ఈయనకు సోమవారం. అలా జరుగుతూ ఉంటే తర్వాత మా మామయ్య పెద్దలు చెప్తారు.
కాలభైరుడు చెంబును బట్టి తిప్పయ్య వల్లభరాయ మంత్రికి, అంటే కృష్ణదేవరాయల కాలంలో వల్లభరాయుడని ఆయన కట్టినాడు గుడి. తిప్పయ్య వల్లభరాయుడు కట్టినాడు, కృష్ణదేవరాయలు కట్టినాడు. ముదమును మునికినాటిపురం మోహనుడు కదలుడు కాలభైరుడు చెంబును బట్టి తిప్పయ్య వల్లభరాయ మంత్రికి చిగ్గుమాలిన వాడు చిరతవాడు, అంటే అందముల్లో ఉండవాడు భైరవుడు. చిరత అంటే పులితో సమానమైన వాడు, చిరతవాడు. ఎల్ల కాలంలో మునికినాడేలువాడు, ఇదంతా మంది మునికినాడు, మునికినేడు ఏలువాడు. నర్తి మోపుడు అవతారం, ఇక్కడనే అవతారం ఎత్తి నిలిచి ఇక్కడనే ఉన్నాడు. ఈయనకు మనం కర్ణాటక ఎక్కువ, కర్ణాటక మన చుట్టూ ప్రాంతంలో మాన్యాలు కూడా ఉన్నాయి. 500 ఎకరం భూమి ఉంది, 300 కానొస్తాను, ఇంకా 200 కానరాలేదు. మన ఈఓ గారు, మన చైర్మన్ గారు అంతా చూసి ఎక్కడెక్కడ నుంచి తెచ్చి అంత శాసనాలు కూడా చూడాలని ఈయన కూడా సపోర్ట్ చెప్తున్నారు. అది కూడా తొందరలోనే అవుతుంది, తొందరలోనే అవుతుందని మాకు ఈఓ గారు కూడా చెప్పినారు. అదే నా పేరు గురువయ్య. ఇక్కడ మా అబ్బ, మా నాయన, మేము వంశపారతం ఇక్కడనే వంశపారతం అర్చకులు.
పూరి భైరవేశ్వర దేవస్థానం.